హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మామోస్ చేస్తున్నాను. దానికోసం రెండు కప్పుల మైదా, వన్ స్పూన్ ఆయిల్, సరిపడా ఉప్పు. దీన్ని కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, సాఫ్ట్గా కలుపుకోవాలి అండి. అదిగో ఇలా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక పది నిమిషాలు అలాగే ఉంచేసుకుందాం. తర్వాత మనం మామోస్ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఇందులో అల్లం వెల్లుల్లి అండి సన్నగా తరుక్కోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ అండి సన్నగా తరుక్కోవాలి. ఇది ఒక కప్పు తురుమండి, ఒక కప్పు క్యాబేజ్ అండి, అలాగే క్యారెట్ తురుము ఒక కప్పు. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోని నీరు ఇంకిపోయేంతగా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ఉప్పు, ఇప్పుడు ఇందులో మిరియాల powder, half spoon soya sauce. దీన్ని బాగా కలుపుకుందాం.
చివరిగా కొత్తిమీర తరుగు. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు టేస్ట్ చేసి చూడండి, తక్కువ అయితే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. Half spoon garam masala powder. అంతే అండి, ఇది ఇంకా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మామోస్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేద్దామండి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాము. ఈ సైజులో ఉంటే సరిపోతుంది.
స్టార్ట్.
ఇప్పుడు దీన్ని ఒత్తుకుందామండి. ఇలా చపా చిన్న చిన్నగా మనం పానీపూరి చేసుకుంటాం కదండి, అలా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న చపాతీలుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని స్టఫ్ చేసుకుందాం, మామోస్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని స్టఫ్ చేసుకుందామండి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఇదిగోండి ఇలా వీటిని ఎన్నో షేప్స్లో చేసుకోవచ్చు, కానీ నేను ఇలాగే చేస్తాను, చాలా బాగుంటాయి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇంకా ముందుగా ఇలా చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని ఇలా లోపలికి అనుకుంటూ మళ్ళీ ఇలా ఒత్తుకోవాలి. చూడండి ఎంతో ఈజీగా అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇటువంటి రంధ్రాలున్న గిన్నెని తీసుకుని ఇందులో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ అవ్వాలండి ఆయిల్.
స్టార్ట్.
ఆయిల్ రాసుకున్న తర్వాత ఇందులో వీటిని పెట్టేసుకుందాం.
ఇడ్లీ పాత్ర అండి. దీనిలో వాటర్ వేసి మనం ఇడ్లీలు ఎలా చేసుకుంటామో అలా వాటర్ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఇది పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఇలా పెట్టేసుకున్నాను. దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుందాం. చూద్దామండి, ఇవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని తీసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టేసి వీటిని తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మామోస్ రెడీ అయ్యింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thank you. And మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.